హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అలా అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి మృగశిర కార్తె స్పెషల్ చేపల పులుసు అయితే చేస్తున్నానండి నేను. కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్గా అంటే ఇది కొత్త స్టైల్ ఏమీ కాదు, పాత పద్ధతిలో మా అమ్మమ్మ మా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఇలా చేసేదండి. మిక్సీలు గ్రైండర్లు లేని రోజుల్లో కట్టెల పొయ్యి మీద ఇలా చేసుకొని తింటే అసలు చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉండేది. అదే పద్ధతిలో నేనైతే ఈరోజు ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం లేకుండా నేను ఈ చేపల కూర ఎలా చేస్తానో మీరు కూడా చూద్దరు కానీ వచ్చేసేయండి, స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు వీడియో వచ్చేసి మృగశిర కార్తె కదండి. మృగశిర కార్తె స్పెషల్ చేపల పులుసు అయితే చేస్తానండి నేను, శీలావతి చేపల పులుసు. ఈ మృగశిర కార్తె రోజు ఖచ్చితంగా అందరూ చేపల కూర అయితే తింటారు కదా ఫ్రెండ్స్, అందుకే ఈ స్పెషల్ చేపల పులుసు అయితే చేస్తున్నానండి. స్పెషల్ అంటే చేసే విధానంలో నేను ప్రతిసారి చేసేలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. చాలామంది ఈ రకంగా చేసుకోవచ్చు, వచ్చిన వాళ్ళే ఉండి ఉంటారు. కాకపోతే నేను మాత్రం ఇంతకుముందు ఎప్పుడూ ఇట్లా చేయలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడూ నార్మల్గా ఒకటే రకంగా అయితే చేసుకుంటాను. ఈసారి కొద్దిగా మార్చి చేద్దామనే ఉద్దేశంతో అయితే ఈరోజు స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ముందుగా నేను కేజీన్నర చేపలు అయితే తీసుకుని క్లీన్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను, కడిగి నీట్గా పక్కన పెట్టాను. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుందాం వన్ బై వన్. దీనికోసం ఫస్ట్ ఒక రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక రెండు స్పూన్లు పెరుగు, కర్రీకి సరిపడా సాల్ట్ ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ మనం పులుసు మరిగేటప్పుడు చూసుకొని వేసుకోవచ్చు తక్కువైతే. పసుపు ఇది కూడా అంతేనండి, ఒక స్పూను. కారం నార్మల్ కూరల్లో కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. నేను మళ్ళీ మీకు తెలుసు కదా, నేను వండే చేపల కూరలు అయితే ఆవకాయలో ఉండే గ్రేవీ అయితే వేసుకుంటానండి. నాకు మాకు ఫస్ట్ నుంచి ఇది అలవాటు, కంపల్సరీగా అయితే ఇది వండాల్సిందే. ఈ నేను కర్రీలో నార్మల్ కారం కూడా మేము లావు మిర్చితో పట్టిన కారం అండి అది. రెండు కేజీలు లావు మిర్చికి ఒక కేజీ సన్న మిర్చి వేసి పట్టించింది, అంత మంట అయితే ఉండదు. ఈ ఆవకాయ కారం కూడా ఒక రెండు స్పూన్లు సుమారు వెల్లుల్లిపాయలతో వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మొత్తాన్ని నీట్గా అయితే మొత్తం ముక్కలకు ఈ మసాలా మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇవి చెరువు చేపలు ఫ్రెండ్స్, ఐస్ చేపలు కాదు, ఫ్రెష్గా చెరువులో పట్టి అప్పటికప్పుడు తీసుకొచ్చినాయి. చాలా అంటే చాలా తాజా చేపలు, బతికున్న చేపలు అన్నమాట. చేపలు ఎప్పుడైనా సరే నేను కర్రీ చేయాలి అంటే కంపల్సరీగా చేపలు ఇంటికి తీసుకొచ్చి మాత్రమే మేము క్లీన్ చేసుకుంటామండి. మేము బయట అయితే చేపించము, నేనే కట్ చేసి క్లీన్ చేసి కట్ చేస్తాను. అట్లా చేస్తేనే మనకు ముక్క నీట్గా వస్తుంది, కర్రీ కూడా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్ ముక్క చూడండి, ప్రతి ముక్కకి ఇలా ఉప్పు కారం కంప్లీట్గా పట్టేలాగా అయితే కలుపుకోవాలండి మనం. ఇది మనం వండే ముందు అయితే ఉల్లిపాయ టమాటా ప్యూరీ అప్పటికప్పుడు పట్టుకొని చేసుకుందాం. దీన్ని ఒక గంట రెండు గంటల వరకు అయితే మొత్తం మ్యారినేషన్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి మనం. వీటిని మనం ఒక గిన్నెలోకి అయితే సర్దేసుకుందామండి. గిన్నెలోకి అయితే ముక్కలు మొత్తం నీట్గా సర్దేసుకొని ఫ్రెండ్స్ గుజ్జు దీన్ని కూడా దీని మీద ఇట్లా పైన దీనికి ఒక మూత పెట్టేసి ఒక గంట గంటన్నర సేపు అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, దీన్ని నేను ప్రతిసారి వండేలా కాకుండా ఈరోజు మనకి మృగశిర కార్తె సందర్భంగా కొంచెం డిఫరెంట్గా అయితే వండుతున్నానండి నేను. ఇది మా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఇలా చేసేదండి. ఇది పాత మోడలు, పాత స్టైల్లో అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్ని రకాలుగా కొత్త కొత్త పద్ధతులు వచ్చి టెక్నాలజీ ఎంత పెరిగినా సరే పాత పద్ధతి అనేది అది ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ కాదండి. ఏదైనా సరే, కర్రీ అనే కాదు, పిండి వంటలైనా పచ్చళ్ళైనా ఏవైనా సరే వెనకటి కాలంలో వాళ్ళు చేసిన ఐటమ్ అనేది ఇప్పుడు మనం ఎన్ని వేసి చేసినా సరే ఆ టేస్ట్ మాత్రం కరెక్ట్గా అంటే అందరికీ రాదు. అందుకే నేనైతే ఈ మృగశిర కార్తె సందర్భంగా మా అమ్మమ్మ చేసిన టైప్లో అయితే చేద్దామని చేస్తున్నానండి. ఇది ఎప్పుడో చాలా కాలం క్రితం అయితే ఒకసారి చేసాను నేను, మళ్ళీ మధ్యలో అయితే నేను చేయలేదు. ఈరోజు ఎందుకో మళ్ళీ చేయాలనిపించింది. మనం ముక్కలైతే ఫస్ట్ ఇట్లా అన్నీ గిన్నెలోకి సరిపడా పరుచుకోవాలండి. మిగిలిన సూపు కూడా నేను పో చెప్పాను కదా ఇందాక, ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి. టమాటా ఉల్లిపాయ కలిపి ప్యూరీ పట్టుకున్నాను. ఇది కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఇప్పుడు దీనిలో ఆయిల్ కూడా ఇందులోనే వేసేసుకుందాము. మనం కర్రీకి నార్మల్గా ఎంత అయితే వేసుకుంటామో అంతే ఆయిల్. ఇప్పుడు మనం చింతపండు పులుసు అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఇది చింతపండు రసం అండి. ఈ చింతపండు రసాన్ని మనం ఒక స్ట్రైనర్ సహాయంతో వడపోసుకున్నాం అంటే పిప్పు లాంటిది ఏమి రాకుండా ఈ ముక్కల్లో వేసేసుకుందాము. ఇది సన్న మంట మీద దరిదాపు ఒక గంట వరకు అయితే మాత్రం మనం వదిలేయాలి ఫ్రెండ్స్. ఇంకా దీని జోలికి పోకుండా ఒక గంట సేపు మూత పెట్టేసుకొని దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి మధ్యలో తెరిలేటప్పుడు ఒకసారి మనం ఉప్పు పులుపు చూసుకొని లాస్ట్లో మాత్రం మగ్గిపోయి మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర పొడి మసాలా వేసుకుంటే రెండు రోజులు ఉన్నా కూడా అసలు చెక్కు చెదరదండి ఈ కర్రీ, అంత బాగుంటుంది.
తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా ఈ విధానంలో చేయడం అయితే తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి మనం ఈ పులుసు మొత్తం ఇట్లా ముక్కలు చిన్నగా కదుపుకోవాలండి. మళ్ళీ ముక్క మనం పెట్టిన ప్లేస్ నుండి అటు ఇటు జరగకూడదు. మనం ఏ ప్లేస్లో ముక్కను సెట్ చేసామో అదే ప్లేస్లో మొత్తం మనకు పులుసు మొత్తం అన్నీ కలిసేలాగా పెట్టుకొని, ఇప్పుడు మనకు ఈ వాటర్ సరిపోతాయా లేదంటే మనం ఇంకా వాటర్ పడతాయా అనేది చూసుకోవాలి. నాకైతే ఇంకా కొంచెం వాటర్ అయితే పడతాయండి. నేనైతే ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పులుపు ఏదైనా సరే మనం మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మూత తీసుకొని టేస్ట్ చూసుకుంటే ఏదైనా తగ్గితే అప్పుడు మళ్ళీ మనం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. నాకు ఈరోజు చింతపండు పేస్ట్ అయిపోయింది, అందుకే నేను చింతపండు అయితే నానబెట్టుకున్నాను. మళ్ళీ పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే కూర పెట్టేశానండి. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టేసుకుందాము. మనం మూత పెట్టుకొని స్టవ్ అయితే వెలిగించాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మాత్రం దీన్ని మనం కదిలిచ్చేది లేదండి. హాఫ్ అన్ అవర్ తర్వాత, అర్ధగంట తర్వాత అయితే నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అర్ధగంట అయితే అయిందండి. ఒకసారి అయితే మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. కర్రీ అయితే సగానికి అయితే వచ్చిందండి. ఇప్పుడు దీని ఉప్పు అయితే చూసుకుందాము. కొంచెం అయితే ఉప్పు పట్టుద్దండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం. నేనైతే మొత్తం కలిపాను ఫ్రెండ్స్. మళ్ళీ మూత పెట్టుకొని ఆ పులుసు మొత్తం ఎగిరిపోయే వరకు అయితే స్టవ్ సిమ్లోనే ఉండాలండి. చూడండి, మిడిల్లో పెట్టాను నేను. సిమ్లో కాకుండా హైలో కాకుండా మిడిల్లో అయితే ఉంది. దీన్ని ఇదే ఫ్లేమ్లో మనం కర్రీ కంప్లీట్గా అయిపోయే వరకు అయితే మాత్రం ఉంచుకోవాలండి సన్న మంట మీద. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. చూసారా మన కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకొక ఐదు నిమిషాలు అయితే సరిపోద్దండి. ఇది ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోద్దండి. ఇప్పుడు దీనిలో మనం గరం మసాలా, జీలకర్ర పొడి అండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే చిన్నగా కదుపుకుందాము. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే చేపల కూర అనే దానిలో వన్స్ మనం అన్నీ వేసేసిన తర్వాత పొరపాటున కూడా కూర దింపే వరకు గరిటె మాత్రం పెట్టకూడదండి. ఎంతవరకు మనం పైనుంచి క్లాత్తో పట్టుకొని గిన్నె కదుపుకోవడమే తప్ప అస్సలు గంటె మాత్రం పెట్టకూడదు. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇదైతే పుదీనా ఫ్రెండ్స్. ఏ కూరలో వేసినా వేయకపోయినా చేపల కూరలో మటన్లో మాత్రం పుదీనా అనేది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. దానికి ఒక స్పెషల్ టేస్ట్ అయితే తీసుకొస్తుంది పుదీనా అనేది. స్టవ్ బంద్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన మృగశిర కార్తె స్పెషల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే లైక్ చేయండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.